నమస్తే. వంగవీటి మోహన్ రంగా గారికి ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఆయన విగ్రహాలకైనా, ఆయన ఫోటోలకైనా, ఫ్లెక్సీలకైనా సరే ఎక్కడ పడితే అక్కడ చాలా ఘోరాది ఘోరంగా అవమానం జరుగుతుంది. ఇది ఒక్క ఇప్పుడు జరగడం కాదు, వంగవీటి మోహన్ రంగా గారికి ప్రభుత్వాలు మారిన ప్రతిసారి జరుగుతూనే వస్తుంది. అయితే రీసెంట్గా చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయన చిరంజీవి గారి అభిమానులు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి ఒక చిన్న కేక్ కట్ చేసుకున్నారట. ఏదో ఉదయం పూట అర్ధరాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అక్కడికి వెళ్ళి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పేడబూసి వెళ్ళిపోయారు. ఒకటి ఆలోచించుకోండి, విగ్రహాలకి పేడబూసినంత మాత్రాన, విగ్రహాలు ధ్వంసం చేసినంత మాత్రాన, విగ్రహాలకి పూర్తిగా చెప్పులు దండేసినంత మాత్రాన వంగవీటి మోహన్ రంగా గారిని ప్రజల్లోంచి తీసేయలేరుగా. వంగవీటి మోహన్ రంగా గారు ఈరోజు కాపు సంఘాల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి. మీరు ఎన్ని అరాచకాలు చేసినా వంగవీటి మోహన్ రంగా గారిని ప్రజల్లోంచి తీసేయలేరు. అయితే ప్రధానంగా ఇక్కడ ఆలోచిస్తే వంగవీటి మోహన్ రంగా గారికి అవమానం జరగడం కాదు, ముఖ్యంగా నాకు జరిగింది ఇక్కడ అవమానం అని చెప్పి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. ఎవడైతే వంగవీటి మోహన్ రంగా గారికి పేడబూసి వంగవీటి మోహన్ రంగా గారిని అవమానించాడో వాడికి బేడీలు వేసి నడి రోడ్డు మీద వాడిని నుంచోబెట్టాలని చెప్పి పోలీసు అధికారులకు ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారి పేడ పూసారని తెలుసుకున్న వెంటనే vangaveeti Radha గారు అక్కడికి చేరుకొని ఒక చిన్న కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేసి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి మళ్ళీ పూలమాల వేయడం జరిగింది. ఇక్కడ బాగా ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వాలను పక్కన పెడదాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి 16 నెలలు అయింది. వంగవీటి మోహన్ రంగా గారికి అవమానం జరుగుతూనే ఉంది. ఆ ప్రభుత్వంలో జరుగుతుంది, ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. అయితే వంగవీటి రాధా గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏ పార్టీలో ఉన్నాడు బాగా ఆలోచించుకోండి. వంగవీటి రాధా గారు ఎన్నికల ముందు అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైఎస్ జగన్ గారిని ఇష్టం వచ్చినట్టుగా కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు పవన్ గారి సమక్షంలోనే. సరే, ఇప్పటికైనా సరే వంగవీటి రంగా గారికి చాలా ఘోరాది ఘోరంగా అవమానాలు జరిగి విగ్రహాలు ధ్వంసం చేస్తా పేడలు పోస్తున్నప్పుడు ఎందుకు ఇంతవరకు కూడా పవన్ గారు ఎందుకు స్పందించలేదు? పోనీ చిరంజీవి గారైనా సరే ఒక్కసారి ఒక ట్వీట్ చేశాడా? అది లేదు. ఇంకా ఎందుకు రాధా గారు ఈ పార్టీలో ఉంటాం? ఇప్పుడు మేము జనసేనలో ఉన్నాం, కూటమిలో ఉన్నాం అని చెప్పుకునే రాధా గారు ఒక పక్క మీ తండ్రి గారికి చాలా ఘోరాది ఘోరంగా అవమానం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు ఆ పార్టీలో ఉండటం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా? ఆలోచించుకోండి. ఇప్పుడు మీకు మీ తండ్రి ఆశయాలు, మీ తండ్రి సిద్ధాంతాలు మీరు పాటించాలి, కొనసాగించాలంటే ఆ పార్టీలో ఉండటం వల్ల మీ వాయిస్ అనేది రాష్ట్రంలో ఎక్కడ కూడా వినిపించడం వల్ల ఆలోచించుకోండి రాధా గారు, మీ వాయిస్ పూర్తిగా ప్రజలకు ఎల్లలేకపోతుంది. అది దానికి కారణం ఏంది? మిమ్మల్ని పూర్తిగా తొక్కివేస్తున్నారా? మీ గొంతు నక్కుతున్నారా? రీసెంట్గా చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చే 16 నెలల్లోనే మహానాడుని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ మహానాడు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వచ్చి అంతన ఈ వేదిక మీద రకరకాలుగా హాట్ హాట్ కామెంట్లు చేసి వెళ్ళిపోయారు. ఇక సరే, మన రాష్ట్రంలో కూడా అందరూ వేదిక మీద ఉండి ఇష్టం వచ్చినట్టుగా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఆ మహానాడులో వంగవీటి రాధా గారు ఎక్కడున్నారు? కనీసం వంగవీటి రాధా గారికి ఒక ఆహ్వానం కూడా పంపించారు లేదా? అది లేదు. మహానాడుకే వంగవీటి రాధా గారు రాలేదంటే పూర్తిగా ఈయన అసలు ఈ పార్టీలో ఉన్నట్ట లేనట్ట. నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను రాధా గారికి, అయ్యా మీరైతే మిమ్మల్ని నమ్ముకొని ఒక పెద్ద సామాజిక వర్గం ఉంది మీ వెనక, దయచేసి ఆ సామాజిక వర్గానికి న్యాయం చేయండి. మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి అన్యాయం మటుకు చెయ్యొద్దు. మీ సామాజిక వర్గానికి ఏ పార్టీలో అయితే న్యాయం జరుగుతుందో, ఎవరైతే మీకు అనుకూలంగా పని చేస్తున్నారో వాళ్ళని గుర్తించి ఆ పార్టీలోకి మీరు వెళ్ళిపోండి. లేదంటే మీ నాన్నగారు ఆశయాలు సిద్ధాంతాలు మీరు పాటించాలి, ఆయన ఆశయాలు ఎప్పట్లాగే మీరు కొనసాగించాలంటే వీలైనంత తొందరగా మీరు ఒక పార్టీ స్థాపించండి. లేదంటే మటుకి మీరు ఈ జనసేనలో ఉన్నంత వరకు మీ వాయిస్ పూర్తిగా మన రాష్ట్రంలో వినిపించదు. నేను ఒకటే చెప్పదలుచుకున్న రిక్వెస్ట్గా, ఎవరైతే వంగవీటి రంగా గారి అభిమానులు ఉన్నారో మీరు కూడా బాగా ఆలోచించుకోండి. ఇప్పుడు పేడ పూసిన వ్యక్తి ఎవడో కూడా ఆల్మోస్ట్ ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ తెలిసిపోద్ది. ఎందుకంటే ఆ పరిసర ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాగా చెక్ చేస్తే వాడు ఎవడు, ఎందుకు పూసాడు, వాడి చేత ఎవడు పూపించాడు అనేది క్లియర్ కట్గా మనం కనిపెట్టచ్చు. పోలీస్ అధికారులు తలుచుకుంటే అది నిమిషం పట్టదు. కానీ జరిగిన 4-5 రోజులు అవుతున్నా కూడా ఎప్పటి వరకు కూడా పోలీస్ అధికారులు ఏ ఒక్క వ్యక్తిని కూడా అరెస్ట్ చేయాలి. సరే, సీసీ కెమెరా ఆధారంగా ఎవరినైనా గుర్తించారా? అది లేదు. మరి రంగా గారు ఆయన ఆశయాలు ఎక్కడ కొనసాగుతున్నాయి, ఆయన సిద్ధాంతాలు ఎవరు పాటిస్తున్నారు? రాధా గారు వాయిస్ అనేది గట్టిగా వినపడాలంటే మన రాష్ట్రంలో రాధా గారు ఇప్పుడున్న పార్టీ నుంచి బయటికి రావాలి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది? బీసీ ప్రజలకు రక్షణ కల్పిస్తాం, బీసీ ప్రజలకు అనేక విధాలుగా సంక్షేమ పథకాలు ఇస్తాం అని చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, పథకాలు అనేది మీ ఇంటి వద్దకు వస్తున్నాయా లేదనేది అది మీకే తెలియాల. సరే, పథకాలు తీసేసాయి, పోనీ మీకు రక్షణ కల్పించాలిగా. బీసీల మీద ఎలాంటి దాడులు జరగకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు బహిరంగ చెప్పడం జరిగింది. పోనీ ఇదే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రాష్ట్ర డిప్యూటీ సీఎం అయ్యి కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. మరి ఇంకా బీసీ ప్రజలు మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకు ఏ పక్కుంటే ఈ న్యాయం జరుగుతుంది, ఎవరు మిమ్మల్ని గుర్తిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని దాడుల నుంచి కాపాడుతున్నారు అనేది ఆలోచించుకోండి ఒకసారి. ఎందుకంటే ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి ఒకడు ధైర్యంగా అర్ధరాత్రి వచ్చి పేడ పూసి వెళ్ళాడంటే వాడికి ఎన్ని గట్స్ ఉండాలి, వాడి వెనక ఎవడున్నాడు, ఏం చూసుకున్నాడు రెచ్చిపోయాడు. ఈరోజు వాడి వెనక ఎవడో బలమైన గట్టి నాయకుడు ఉండబట్టే కదా వాడు వచ్చి పేడ పూసింది. లేదా వాడికి ఎంత తెలివితేటలు ఉండి వాడు వచ్చిస్తాడు వాడికి.
పూర్తిగా దీన్ని బట్టి అర్థం చేసుకోండి. దీన్ని కావాలని చెప్పి ఎవడ కక్షపూరితంగా రంగాగారి విగ్రహానికి అవమానం జరగాలి, రంగాగారి విగ్రహం పూర్తిగా ధ్వంసం చేయాలి అని చెప్పి ఒక రాత్రి మొగలు కక్ష పట్టుకొని రంగాగారికి ఈరోజు అవమానం జరగడం జరిగింది. నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, మన రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఒక పక్క రాజశేఖర రెడ్డి కాళ్ళు చేతులు కొడతారు విగ్రహానికి, మరో పక్క ఎన్టీ రామారావు గారు తలలు పగల కొడతారు. ఇప్పుడు రంగాగారి విగ్రహానికి పేడ పూసే స్థాయికి వచ్చారు. మరి రేపు రోజున ఇంకెవరు విగ్రహాలు పగల కొడతారో, ఎవరు కాళ్ళు చేతులు ఎరగొడతారో వీళ్ళు ఆలోచించుకోవాలి. ఏదైనా సరే పోలీస్ అధికారులకి నేను చాలా అంటే చాలా రిక్వెస్ట్ చెప్తున్నా, సార్ దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ఎవరైతే బతుకున్న పార్టీ నాయకులైనా, వ్యక్తులైనా, సీఎంలైనా ఎవరైనా కానీ వీళ్ళు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉండొచ్చేమో కానీ చచ్చిపోయిన వాళ్ళు మట్టికి అటువంటి పొరపాట్లు చేయలేదు. సో వంగవీటి రంగా గారి ఆయన మీద ఏదైనా ఆరోపణలు రకరకాలుగా ఉన్నాయనుకో, అక్కడున్న ప్రజలకు కూడా తెలుసు రంగా గారు అంటే ఏందో, ఆయన పరిస్థితి, ఆయన విధానం ఏంటో అందరూ తెలుసు. కానీ రంగా గారిని అభిమానించే వాళ్ళ మటుకి తెలుగు రాష్ట్రాల్లో కాదు విదేశాల్లో కూడా ఉన్నారు రంగా గారి అభిమానులు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే రంగా గారికి పూర్తి స్థాయిలో చాలా ఘోరాది ఘోరంగా అవమానపరిచారో వాళ్ళని చట్టపరంగా అరెస్ట్ చేసి వీలైన తొందరగా వాళ్ళకి బహిరంగంగా ఒక కఠినమైన శిక్ష వేయాలని చెప్పి పోలీస్ అధికారులకి ఓ రిక్వెస్ట్గా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రంగా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో మీరందరూ క్రమశిక్షణ పాటించి పూర్తి స్థాయిలో ఎవరైతే ఇలాంటి తప్పులు చేశారో వాళ్ళని ఎక్కడికెక్కడ వెంటాడి మరీ చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. Thank you.